నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల ఎర్రగుట్టలో గత రెండు సంవత్సరాల నుంచి మేము ఉన్నామమ్మ. మేము డబల్ బెడ్రూమ్లో నాలుగు ఇండ్లు తీసుకున్నాము. ఈరోజు కౌన్సిలర్లు, సర్వే వాళ్ళు వచ్చే, చైర్మన్ సాబ్లు వచ్చేసి మాకు రెండు రూమ్లు ఇచ్చేసిండ్రమ్మ. వాళ్ళ పిల్లలు వాళ్ళు చల్లకుండా వాళ్ళు మాకు కన్ఫామ్ చేసిండ్రు రెండు రూములు. వాళ్ళ పిల్ల పాపలు చల్లకుండా రెండు రూములు అయితే కన్ఫామ్ చేసిండ్రమ్మ.
ఇంకా మిగతా రెండు రూమ్లు ఖాళీ
మిగతా రెండు రూములు మేము ఖాళీ చేసేసినామమ్మ. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అందరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. మాకైతే రెండు కన్ఫర్మ్.
మీరు ఎంతమంది ఉన్నారు? మీరు ఎంతమంది ఉన్నారు?
మేము వచ్చేసి ముప్పై మంది ఉన్నామన్న.
అంటే ముప్పై మంది కలిసి నాలుగు డబల్ బెడ్రూమ్లు ఇంతకుముందు తీసుకు.
నాలుగు డబల్ బెడ్రూమ్లకు ఈరోజు చైర్మన్ సాబ్ వచ్చేసి మాకు రెండు కన్ఫర్మ్ చేసేసిండమ్మా.
స్వాధీనం చేసింది.
మా ఎమ్మెల్యే సాబ్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామమ్మా మేము. ఎర్రగుట్ట జడ్చర్ల.
నమస్కారం అండి. మేము ఇక్కడ జడ్చర్లలో నిమ్మబాయిగడ్డ దగ్గర గుట్ట దగ్గర రెండు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము. కాకపోతే మేము నాలుగు రూమ్లు కబ్జా చేసుకున్నాము. కాకపోతే సార్ వాళ్ళు వచ్చేసి మీకు న్యాయబద్ధంగా మీకు రెండు రూమ్లు ఇస్తామని చెప్పారు. మేము రెండు రూమ్లు మేము ఖాళీ చేసేసాము. మిగతా వాళ్ళందరికీ ఇట్లాగా పేద వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి సార్ వాళ్ళది ఒకటే బాధ, ఆ పేదవాళ్ళకు చెందాలని చెప్పేసి డబల్ బెడ్రూమ్లు ఉన్న వాళ్ళు, ఇండ్లున్న వాళ్ళందరూ దయచేసి ఖాళీ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దయచేసి ఖాళీ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఏంటంటే మనం డోర్ లాక్ ఉన్నాం, డోర్ లాక్ చేస్తాం.
మౌనికదా, మౌనిక అక్కదా? మౌనికదైతే రాదు, మౌనిక కింద ఉంది కదా.
మీరు తాళం వేస్తారు.
మౌనికదా, మౌనిక అక్కదా? ఒకటి చెప్తే నాకు.
లోపలికి వెళ్ళి తీసుకోర్రా. మీరు
సామాన్ తీయకుండా ఎంటీ రూమ్లో.
అవునవునా.
మీరే మాకు ఆధారం.
అతను రూమ్లో చూసుకో. ఇగో కుర్చీ, ఉదర్ ఉదర్ అందరు బెడ్రూమ్. ఏ బెడ్రూమ్?
ఏం లేదు,
చూసినావా? ఏం లేదు.
ఓన్లీ ఒక మంచము, ఒక మంచం, ఒక కుర్చీ, అంతే తప్ప ఇంకేం లేదు దీన్ని.
కిచెన్, కిచెన్, కిచెన్. జరగండి జరగండి. అవా ఏం లేదు.
రైట్.
ఓకే, అవి ఉన్నాయి, ఉన్నాయి అని అంటారు కదా వాళ్ళు.
ఓకే.
బాబు తాళం ఇసుకో, తాళం తాళం ఇసుకో.
వారం రోజులు టైం ఇస్తున్నాం, ఖాళీ చేయాలి. అమ్మాయి ఖాళీ చేస్తే నువ్వు ఖాళీ చేయాలి.
తిమ్మాజిపేట.
రెండు రోజుల్లో బొందలీలో మీకు రెండు రోజులు టైం ఇస్తారు.
మీరు వారం రోజులు ఖాళీ చేసి అంతే, కానీ వారం రోజులు వారం రోజులు ఖాళీ చేసేసి సరే, వారం రోజులు ఖాళీ చేసేసి, సరేనా?
ఎందుకు?
ఖాళీ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపో.
కాల్ చేయకపోతే పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళది.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది. తిమ్మాజిపేట, తిమ్మాజిపేట.
ఇంకా తిమ్మాజిపేట ఆమె ఖాళీ.
సరే, మళ్ళా లాస్ట్కి వస్తే మళ్ళీ అన్న కూడా పని చేయకూడదు మళ్ళీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.